అప్పటి నుంచి ఎంబ్రాయిడరీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో లాక్డౌన్ అప్పుడు రామ మందిరం భూమి పూజ అని న్యూస్లో వింటే నేను ఎంబ్రాయిడరీతోని ఏదైనా ఒకటి చెయ్యాలి, అలా మన నెక్స్ట్ జనరేషన్స్కి ఉండేలాగా అందరికీ మన కల్చర్ గురించి తెలియాలి అని చెప్పేసి అనుకొని నా దగ్గర ఉన్న మెటీరియల్స్తోని రామాయణం చేద్దామని మొదలుపెట్టాను. సో అదే ముహూర్తంలో నేను మొదలుపెట్టాను. సో చిన్న చిన్న ఫ్యాబ్రిక్స్ మీద నేను చేయడం జరిగింది. ఇలా ఎంబ్రాయిడరీ అన్నీ చేసి దాని గురించి చిన్న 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 వర్డ్స్లో డిస్క్రైబ్ చేశాను అనమాట. సో ఇది పిల్లలకి కూడా కలర్ఫుల్గా అట్రాక్టివ్గా ఉండాలి అని చెప్పేసి నేను చేశాను.
ఇవి ఎలా చేశారు మేడం? అంటే ఈ పెయింటింగ్ కానీ అంటే అంటే చేతితో చేశారు,
ఇది ఓన్లీ అ లిటిల్ బిట్ కొంచెం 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 ఇక్కడ ఆ తాళపత్ర గ్రంథాల లుక్ రావాలనేసి కొంచెం పెయింటింగ్ చేశాను.
కలర్స్ చేశారు.
తర్వాత ఈ కుట్లు ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీయే.
ఓకే,
సో ఇది హిందూ ధర్మము గురించి ఇక్కడ బ్రహ్మ విష్ణు శివులు అక్కడ నుంచి అన్నీ వేశాను. ఇది దశావతారములు. దీనికి చిన్న చిన్న సైజులో ఉన్నాయి మొత్తం ఎంబ్రాయిడరీ కూడా. ఇందులో ఇవి గ్లోబ్ ఇంత చిన్నది ఉంది, హార్డ్లీ హాఫ్ ఇంచ్. అందులో కూడా నేను ఇండియా మ్యాప్ శ్రీలంక డీటెయిల్గా ఇచ్చాను అనమాట. సో ఇంత మినియేచర్లో కూడా ప్రతి డీటెయిల్ నేను కవర్ చేశాను. ఇది వాల్మీకి రామాయణం కాబట్టి ఇది వాల్మీకి మహర్షి ఫోటో ప్లస్ అతని గురించి ఒక ఫ్యూ లైన్స్. ఇప్పుడు ప్రతి కాండకి ఇలా బాలకాండ అని ఇంట్రొడక్షన్, అండ్ ప్రతి కాండకి కలర్ మారుతూ ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్లాత్ లైట్ నుంచి డార్క్ పోతూ ఉందన్నమాట. సో ఇది బాలకాండ, ఇది అయోధ్య. జస్ట్ మనకు ఒక జిస్ట్ ఆ సరయు నది దగ్గర ఎలా ఉంటుంది అని మన ఇమాజినేషన్.
ఇవి టూ సైజ్ చేశారు, ఎలా వర్కౌట్ అవుతుంది?
లేదు, యాక్చువల్లీ ఇవి చిన్న పీసెస్ నేను చేసి తర్వాత లాక్డౌన్ అయిపోయాక ఈ పెద్ద ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి దాని మీద అటాచ్ చేశాను.
ఓకే, లాక్డౌన్లో కూడా మనకి మిడిల్లో అయోధ్య స్టార్ట్ అయిన తర్వాత లాక్డౌన్ కూడా ఇన్వాల్వ్ అయింది, అంటే ఇంక్లూడ్ అయినట్టే కదా.
సో ఈ టూ సైడ్స్ ఎస్
సో ఆ టైంలో ఎలా చేశారు మనకి? అది
అప్పుడే ఎక్కువ టైం ఉండేది, వేరే ఏమి యాక్టివిటీస్ ఉండేది కాదు. So whole day literally about eight ten hours చేసేదాన్ని, Daily ten hours.
Daily ten hours. Okay, అంటే అయోధ్యలో అక్కడ మన రాముడి నిర్మించడం ఎలా స్టార్ట్ చేశారో అక్కడ భూమి పూజ అయినప్పటి దగ్గర నుంచి కూడా ఆ రోజు నుంచి daily ten hours,
Yeah almost one year పట్టిందండి.
one year పట్టింది.
one year, ఎందుకంటే కుట్టడమే కాదు, డిసైడ్ చేయాలి నెక్స్ట్ ఏం పిక్చర్ వేయాలి, ఆ పిక్చర్ మనం డ్రాయింగ్ చేసుకోవాలి, కలర్స్, కాన్సెప్ట్, అండ్ తక్కువ మ్యాటర్లో మనం రాయాలి.
అంటే ఒక కాన్సెప్ట్ వైజ్ ఏమైనా తీసు.
ఎక్కువ ప్లేస్ ఏది ఎక్కువ ఉంటే ఎవరికి చదవడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు, అందుకనేసి.
ఓకే.
ఇదేమో శ్రీరాముడు పయనించిన మార్గం అనమాట. సో అయోధ్య, జనకపురి ఇవన్నీ ఎక్కడున్నాయో మనకి క్లియర్గా ఐడియా రావడానికి just a simple sketch.
ఇదైతే చాలా న్యాచురల్ కనిపిస్తుంది. నిజంగా మీరు చేతి అల్లికతలో చేస్తున్నారు కానీ పెయింటింగ్ రూపంలో చేసుకుంటే కూడా ఇంత న్యాచురల్గా కనిపించదు. But it's looking very nice.
Thank you ma'am.
Wow! So two sides చేయడం గురించి చెప్పారు ఇందాక ఏదో అన్నారు కదా, అంటే టూ సైడ్స్లో ఎలా వస్తుంది?
అంటే ఇవి చిన్న పీసెస్, ఇవి తయారు చేసి ఈ పెద్ద క్లాత్ మీద టూ సైడ్స్ పెట్టాను. Because నా దగ్గర అప్పుడు ఇంతే క్లాత్ ఉండేది నాకు అవైలబిలిటీ.
two sides పెట్టారు. ఓకే.
సో ఉన్న దాంతో చేయాల్సింది వచ్చింది. ఇది గుహుడు నది దాటించడు అనమాట రాముడికి. అది ఇవంతా ఈ చెట్లు ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ అండి.
విజువల్స్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. Really super madam. అంటే ఏంటి మెటీరియల్స్, ఎలాంటి మెటీరియల్స్ యూస్?
ఇప్పుడు ఇది ఇది మామూలు కాటన్ థ్రెడ్స్ అండి. ఎంబ్రాయిడరీ ఏదైతే చేస్తారో మామూలుగా అందరూ పువ్వులు అట్లా నాప్కిన్స్ మీద, హ్యాంకర్చిప్స్ మీద చేస్తారు. కానీ నాకు ఎప్పుడు పోర్ట్రేట్స్ చేయాలని ఆర్ సంథింగ్ నైస్ చేయాలని ఉంది. ఇప్పుడు ఇందులో చూసారా ఇంత చిన్న బర్డ్, చిన్న చిన్న బర్డ్స్, ఇక్కడ కూడా బర్డ్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ జస్ట్ చాలా టైనీ టైనీ, ప్రతి డీటెయిల్కి నేను I gave importance.
అంటే రామాయణం చదివారా మరి మీరు మొత్తం?
ఇప్పుడు రామాయణం మనకు అంతా తెలిసిందే కదండి.
అంటే దీనికి చిన్న చిన్న కాన్సెప్ట్ కూడా సి రామాయణం
అది it was a difficult to decide next A scene వేయాలి.
తెలుసు. yes
ఇప్పుడు మూడు నాలుగు సీన్స్ ఉంటే దాన్ని we have to condense and make it into one, అలా అనమాట.
yes
సో అలా మా అంకుల్ ఒకరు కూడా బాగా హెల్ప్ చేశారు నాకు to decide what to do. And ఒకసారి ఏదైనా గ్రామర్ మిస్టేక్స్ ఉన్నా what script to right అవన్నీ.
okay.
ఇప్పుడు ఇది కూడా శూర్పణఖ ముక్కు కోయడము, ఇది అక్కడ పంచవటిలో అన్ని బ్యానియన్ ట్రీస్ ఉన్నాయని అన్ని బ్యానియన్ ట్రీసే వేశాను ఇక్కడ.
మీరు చిన్నప్పటి నుంచి ఇవన్నీ నేర్చుకున్నారా లేదంటే ఎలా మీకు అసలు ఈ థాట్ ఎలా వచ్చింది?
సో అది ఆ టెంపుల్ గురించి, టెంపుల్ ఏదో గ్రేట్ అవుతుంది కదా, నేను ఏదైనా my contribution, my my Udatha భక్తి అంతే.
ఓకే, చాలా న్యాచురల్గా ఉంది మేడం, సీరియస్లీ.
అది ఇప్పుడు సమ్టైమ్స్ చిన్న డౌట్స్ వస్తుంది. ఇప్పుడు రావణాసురుడిగా టెన్ హెడ్స్ అంటారు కదా, ఇప్పుడు ఒకటి మధ్యలో వేస్తాను, అటు ఫోర్ వేయాలా ఇటు ఫైవ్ వేయాలా ఇటు ఫైవ్ వేయాలా, సో అట్లాంటి చిన్న చిన్న డౌట్స్ కూడా వచ్చేవి.
తెలీదు.
You know I had to overcome those.
చాలా మంచి ఆలోచన మీకు నిజంగా. అదంటే ఒక టాస్క్ లా తీసుకున్నారా? అంటే ఇది కంప్లీట్ అయ్యే లోపు నేను కూడా ఫినిష్ చేయాలి అని ఏమన్నా టాస్క్ లా తీసుకున్నారా మీరు కూడా? అయోధ్యలాగా
నేను అంతకన్నా ముందే ఫినిష్ చేశాను.
అంతకంటే ముందే ఫినిష్ చేశారు.
యా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది లక్ష్మణ రేఖ అంటారు గీత. సో అది అతను గీయ గీత వేయడము, ఆమె కాలు బయట పెట్టడం కూడా వేశాను. సో మన స్క్రిప్ట్ చదవకపోయినా ఇది చూడగానే పిల్లలకి అర్థం అవ్వాలి అని, కాన్సెప్ట్ అర్థం అవ్వాలి అండ్ కలర్ఫుల్గా ఉండాలి.
ఓకే ఓకే, కాన్సెప్ట్ అర్థమైపోతుంది.
అంటే ఇప్పుడు నేను తెలుగులో రాశాను, కానీ ఎంతోమంది తెలుగు కాని వాళ్ళు రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఉత్త పిక్చర్స్ చూస్తే అర్థమయ్యేలాగా అనమాట.
సీరియస్లీ ఇప్పుడు స్కూల్స్లో చూసుకుంటే చాలా ఎగ్జిబిషన్ రూపంలో కూడా చేతులతో అంటే ప్రాజెక్ట్స్ కూడా అందరూ న్యాచురల్గా పిల్లలు చేయాలి అంటే యాహ్!
యా,
ఇలాంటి ప్రాజెక్ట్స్ కూడా ఎలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
మనమే ఇంట్రెస్ట్ వాళ్ళకి కల్టివేట్ చేయాలండి.
రామాయణం చదవనవసరం లేదు. మీ ఆర్ట్స్ చూస్తే రామాయణం మొత్తం చదివినట్టుగా అంటే ఆ రూపంలో చూపిస్తున్నారు కాన్సెప్ట్ కూడా. సో, అన్నీ చాలా బాగా అర్థమవుతున్నాయి.
అదే that that was ఎగ్జాక్ట్లీ నాకు మనసులో ఉన్నది అదే.
ఓకే.
చూడగానే అర్థం అవ్వాలి, కలర్ఫుల్గా ఉండాలి పిల్లలకి అలా.
ఓకే. సో, ఎన్ని ఉంటాయి మొత్తం? ఎన్ని ఘట్టాలు ఇవన్నీ?
ఇప్పుడు ఇది అశోక వనము కాబట్టి అశోక చెట్లవి.
ఓకే.
అదే.
చాలా బాగున్నాయి. అంటే ఎన్ని ఘట్టాలు ఉండొచ్చు అంటారు దీంట్లో?
అంటే అన్ని కాండాలు అన్నీ ఆహ్, వేశాను.
వందకి పై.
ఆహ్, ఇలాంటి ఆ! వంద పైన ఉన్నాయండి.
ఓకే. ఇవి?
ఆహ్, ఇవి ఆరోస్ అనమాట. పేజెస్ ఈజీగా తిప్పడానికి ఉంటవనేసి ఆహ్, మా అబ్బాయి ఇది త్రీ డీ ప్రింటింగ్ చేపిచ్చాడండి.
ఓకే. ఓకే.
ఆరోస్ అంటే రాముడితోని ఆహ్, అసోసియేట్ అయితుందనేసి.
సో, నేను మీ ఇంట్లోకి ఎంటర్ అయ్యే కంటే ముందు మీ ఫ్యామిలీ పిక్ కూడా చూసాను. అంటే మొత్తం మీ ఫ్యామిలీ వాళ్ళది కూడా మీరు చేతి అల్లికలతో అలా రెడీ చేశారు ఎంబ్రాయిడరీతోని.
యాహ్! అవునండి.
సో, అలాంటి థాట్స్ కూడా సీరియస్‌లీ చాలా అంటే ఆర్ట్‌లు మాత్రమే తీయడం అందరూ చేస్తూ ఉంటారు కదా!
చ ఇప్పుడు <chuckles> యాహ్!
మీరు మీ ఫ్యామిలీ కూడా చేతి అల్లికలతో మంచి ఆర్ట్ చేశారు.
అందరూ ఫోటోస్ ప్రింట్ చేసి పెట్టుకుంటారు కదా! నేను నాకిష్టమైన కుట్టుతో చేస్తాను. ఇప్పుడు ఇది రామసేతు. ఈ స్టోన్స్ మీద కూడా అన్నిట్లో రామ్ అని రాసాను.
నిజంగా ఇన్ని ఘట్టాలు అంటే ఇంత కాన్సెప్ట్‌తో ఇదంతా చేశారంటే చాలా చదివి కూడా ఉండాలి మీరు కదా!
హ్మ్. <chuckles> అది యాక్చువల్లీ అది చేస్తుంటే నాకు ఇవన్నీ నాకు తెలిసినవే అనిపించింది. నాకు మళ్ళీ చదవాలి అని ఏం అనిపించలేదు. అది ఆటోమేటిక్‌గా మనకు తెలిసిందే అనుకుంటా. మనందరికీ తెలిసిందే. మనం we don't realise మనకు తెలుసని అంతే.
ఓకే.
ఇది పట్టాభిషేకం.
మొత్తం రామాయణమే రాసారా? అంటే చేసారా? ఇంకేమైనా?
ఆ! ఇంకా వేరేవి కూడా చేస్తున్నాను. చూద్దాం. అప్పుడున్నంత స్పీడ్‌లో ఇప్పుడు అవ్వట్లేదు. సో, <chuckles> అది.
సో, ఇక్కడ ఏంటండి ఇది?
This is my ఫ్యామిలీ అండి. మా వారు, మా అబ్బాయి. So, ఇది జస్ట్ <chuckles> ఒకరే.
okay. Wow! వావ్! సో, మీకు ఒక్కళ్ళే అబ్బాయా? ఓకే. అబ్బాయి.
He is also very much interested in art అనమాట. ఆహ్, తను ఒక Ramayanam board game board game తయారు చేశాడు.
ఓకే. ఓహ్! వావ్!
అది. హ్మ్.
సో, మీ పిల్లల్ని కూడా ఆర్టిస్టులు చేసేస్తున్నారు.
<chuckles> అది వచ్చేస్తదేమో అండి ఆటోమేటిక్‌గా.